హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయలు అలాగే ములక్కాయలతో కర్రీనండి. మన పెరట్లో మనము చిక్కుడు గింజల చెట్టు అయితే వేసుకుంటామండి. అలాగే ములక్కాయ చెట్టు కూడా ఉంటుంది కదండి. ఇవి మనకి చలికాలంలోనే వస్తాయండి ఇవి రెండు కూడా. ఈ చిక్కుడు గింజల పాదులైతే మనము పూర్వం రోజుల్లో మన పెరట్లో వేసుకునే వాళ్ళం, లేదా రేకుల షెడ్డు ఇల్లుంటే మనము తీగ పైకి పాకించే వాళ్ళం కదండి. మనకి అందుబాటులోనే దొరుకుతాయి. అలాగే మునగ చెట్టు కూడా మన పెరట్లోనే ఉంటుంది కదండి. పల్లెటూర్లలో అయితే ములక్కాయ చెట్టు అలాగే చిక్కుడు గింజల పాదు కూడా వేసుకుంటారండి. ఈ సీజన్ అండి ఇది, రెండు ఈ సీజన్లోనే దొరుకుతాయండి. పదండి ఈ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చిక్కుడు గింజలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. కొంచెం బాయిల్ చేసుకుందామండి. చిటికెడు పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసి మనము బాగా ఉడికించుకుందామండి. ఉప్పు పసుపు వేస్తే చిక్కుడు గింజలు నల్లగా మారవండి. అందుకనే మనము పసుపు ఉప్పు వేసి అలాగే ఇందులోనే ములక్కాయల ముక్కలను కూడా వేసి ఉడికించుకుందామండి. ఒక పదిహేను నిమిషాల పాటు స్టవ్ వెలిగించి మనము ఇప్పుడు ఉడికించుకుందామండి. ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉడికించిన గింజలు ములక్కాయలతో ఈ కర్రీ చేయబోతున్నామండి మనము. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనకి ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయండి. చూడండి, ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. రంగు మారకుండా పసుపు ఉప్పు వేయటం వలన. ఇది చిన్న చిట్కానండి, నల్లపడకుండా ఉంటాయండి ములక్కాయలు కానీ చిక్కుడు గింజలు కానీ చాలా బాగుంటాయండి. ఎంతో కలర్ఫుల్గా రుచిగా కూడా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. మనం పక్కనైతే పెట్టేసుకుందామండి చల్లారేంత వరకు చిక్కుడు గింజలు ములక్కాయ ముక్కల్ని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసి మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి ఉల్లిపాయ ముక్కలను. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఈ రెండు కలిపి ఎప్పుడైనా కర్రీ చేస్తున్నారండి ఈ కాంబినేషన్లో, ఇలా కనుక చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లోనే రెండు దొరుకుతాయండి మనకి, ములక్కాయలు అలాగే చిక్కుడు గింజలు. కొంచెం గోల్డెన్ కలర్ అయ్యాయి కదండి. రెండు మూడు పచ్చిమిర్చి కూడా మజ్జిగ కట్ చేసి వేసుకున్నామండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు టమాటాలను కూడా వేసుకుందామండి. గ్రేవీ బాగా ఉంటుందండి. మనమైతే ఏ మసాలాలు వేయట్లేదండి, వేయకుండానే ఈ కర్రీ వండబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేయబోతున్నామండి. మసాలాలు అయితే మనం వేయట్లేదండి. కొంచెం ఒక ఐదు నుండి పది నిమిషాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఈ పేస్ట్ ఉంటే చాలండి, ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో నూరిన పేస్ట్ అండి.
మనము ములక్కాయలు అలాగే చిక్కుడు గింజలు ఫ్రెష్వి తీసుకున్నామండి, చెట్టువి కోసినవి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. కొంచెం మగ్గిన తర్వాత కొంచెము ఉప్పునైతే వేసుకుందామండి. ముందుగా కొంచెం ఉప్పు వేసున్నాం కదండి, రుచికి తగినంత ఉప్పు వేసుకుంటేనే బాగుంటుందండి సాల్ట్ కంటే. అలాగే మ్యాంగో కారం వేసుకోవచ్చు, మసాలా కారం వేసుకోవచ్చు అండి. నేనైతే ఇంట్లో మిక్సీ వేసి పెట్టుకున్న కారం అయితే వేస్తున్నాను. కొంచెం పసుపును కూడా వేసుకుందామండి. బాగా ఒకసారి అయితే కలుపుకుందాము. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ గ్రేవీ బాగా ఉడికేలాగా కొంచెం మగ్గనిద్దామండి. ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుందండి ఈ కర్రీ అయితే, చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ కూడా చేయండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ములక్కాయలు, ఈ చిక్కుడు గింజల్ని ఇందులో యాడ్ చేసేద్దామండి. ఒకసారి బాగా కలుపుకుందాము. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి. అలాగే చపాతీ పులకాల్లో కూడా బాగుంటుందండి. నేను ట్రై చేసిన తర్వాత ఈ వీడియో యూట్యూబ్లోకి తీసుకొస్తున్నానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే వండుతున్నామండి. వాటర్ని అయితే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందామండి. మనము ముందుగా బాయిల్ చేసుకున్నాం కదండి, ఒక పది నిమిషాలు ఉడికితే చాలండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలాగా ఒక పావు గంట సేపు చక్కగా ఉడకనిద్దామండి. ఈ గింజలు ములక్కాయలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడకనిద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా వాటర్ ఉన్నాయండి, ఇంకొంచెంసేపు ఉడకనిద్దామండి. ఈ కర్రీ కనుక ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఈ చలికాలంలోనే ఎక్కువ ములక్కాయలు దొరుకుతూ ఉంటాయి కదండి. కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందాము. చలికాలంలోనే ఎక్కువ వస్తాయండి మనకి ముల ములక్కాయలు, అలాగే చిక్కుడుకాయలు వస్తూ ఉంటాయి కదండి. ఈ కర్రీ ఈ సీజన్లో చేసుకుంటేనే చాలా చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఫ్రెష్ కాయలండి ఇవి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రైస్లో, రోటీ, చపాతీల్లో చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి చూసి మీరు కూడా ట్రై చేయండి. చికెన్ కర్రీ మటన్ కర్రీ కంటే కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంకొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. ఎంత కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ వస్తుందండి ఈ కర్రీ అయితే. ఇది మటన్ కర్రీనా చికెన్ కర్రీనా అని అనుకుంటారండి, అంత టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి.
మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో తినేద్దాం పదండి. చలికాలం కదండి, వేడి వేడి అన్నము అలాగే ఈ కర్రీ వండుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, చిక్కుడు గింజలు అలాగే ములక్కాయ ముక్కల కర్రీనండి. ఇది చికెన్ కర్రీలానే ఉంది కదండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయటం అస్సలు అయితే మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching అండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బాయ్ అండి.